ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయనే సంగతే చాలామందికి గుర్తున్నట్లు లేదు. సరే, మధ్యలో ఎప్పుడన్నా చూద్దాం ఏం మాట్లాడుతున్నారో ఏం చర్చిస్తున్నారో అని కనుక చూసామనుకోండి, ఎప్పుడూ ఒకటే పాట, జగన్ అట్లా జగన్ ఇట్లా, జగన్ అట్లా జగన్ ఇట్లా. సరే, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారో చూద్దామని చెప్పి చూసామనుకోండి, ఆయన అంతే, జగన్ అట్లా జగన్ ఇట్లా, జగన్ వారిపోయాడు, జగన్ అట్లా అన్ని వేల కోట్ల అవినీతి, ఇన్ని వేల కోట్ల అవినీతి, అది ఇది అంతా ఇదే పాట. నాకు ఒకసారి అనిపిస్తుంది వీళ్ళు అధికారంలోకి వచ్చారనే సంగతి అయినా మర్చిపోయారో గుర్తుందా అని. మీరు అధికారంలోకి వచ్చారు సార్లు, పెద్ద సార్లు అధికారంలోకి వచ్చారు, హామీలు ఇచ్చారు, అమలు చేస్తారా అని అంటే లేదు, 30,000 స్కార్పియో కొన్న వాళ్ళకు వైట్ రేషన్ కార్డు తీసేశారు, దాని మీద స్టడీ చేస్తామంటారు. రైతు భరోసా అంటే స్టడీ చేస్తారు, అమ్మఒడి అంటే స్టడీ చేస్తారు, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారా అని అంటే దానికి లేదు, ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదు, చూడాలి ఇస్తాము, దానికి స్టడీ చేస్తాను అని స్టడీ చేసాకే సరిపోతూ ఉంది. ఇంకేం మాట్లాడుతున్నారు మిగతా అంతా జగన్ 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 జగన్. మద్య నిషేధం గురించో లేకుంటే మద్యపానం గురించో లిక్కర్ పాలసీ గురించి ఏదైనా వచ్చింది అంటే అంతా జగన్, జగన్ వల్ల అట్లా, జగన్ వల్ల ఇట్లా, జగన్ వల్ల నష్టం. ఇంకొకటి వచ్చిందంటే జగన్ వల్ల అట్లా, జగన్ వల్ల ఇట్లా, జగన్ వల్ల ఇట్లా, అంతా ఇవే సరిపోయినాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా మద్యపానం లిక్కర్ గురించి మాట్లాడుతూ మద్యపాన నిషేధం కష్టం కాదు, అది చాలా కష్టము, ఎందుకంటే మనం పక్కన తమిళనాడుతో కర్ణాటకతో ఇంకొకరితో ఇంకొకరితో పాండిచేరితో బార్డర్ పంచుకుంటున్నాం, అది ఇది. మరి అధికారంలో ఉన్నప్పుడు మరి పెద్ద ఎత్తున మాట్లాడారు కదా సార్, మద్యపాన నిషేధం చేస్తా అన్న పెద్ద మనిషి చేయాలి కదా అన్నారు, అది ఇది అని. ఆయన విడతల వారీగా చేసుకుంటూ పోతామని చెప్పి బెల్ట్ షాపులు లేకుండా చేశాడు, ఏదో రకరకాల మందులు పెట్టి ఏదో పోనీయండి, అదేదో అయింది, మీరు అధికారంలోకి వచ్చారు. అయినా ఇప్పుడు అవన్నీ ఇవన్నీ ఎందుకు సార్ పవన్ కళ్యాణ్ గారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అవినీతి జరిగిందా? ఏది ధైర్యంగా మీరు ఒక ప్రకటన చేసి ఏదైనా ఒక విచారణకు ఆదేశించండి, అసెంబ్లీలో ప్రకటించండి, విచారణ చేపిస్తామని. లేదు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్న లిక్కర్ పాలసీని ఇప్పటికి రద్దు చేయలేకున్నారు, చేయండి సార్. ఆ లిక్కర్ పాలసీ రద్దు చేసి మీదేదో ప్రవేశపెట్టండి, ప్రవేశపెట్టండి మరి మీ పాలసీ ఏందో. మరి ఇవన్నీ వదిలిపెట్టేసి ఆడ ఇట్లా జరిగింది, ఈడ ఎట్లా జరిగింది, మరి మీరు ఆడిట్లా జరిగింది ఈడ ఎట్లా జరిగిందని, మీ కార్యకర్తలు ఆడిట్లా జరిగింది ఈడ ఎట్లా జరిగింది, ప్రజలు ఆడిట్లా జరిగింది ఈడ ఎట్లా జరిగింది, వాస్తవాలు ఎవరు చెప్పాలి? అసెంబ్లీలో కూడా ఇదే మాటలు మాట్లాడుకుంటూ పోతే ప్రకటించండి ధైర్యంగా మీ నిర్ణయం ఏంటో. అవును, 33,000 మంది మహిళలు వాలంటీర్లు అమ్మేశారన్నారు కదా, ధైర్యంగా మరి దాని మీద విచారణ చేస్తామని చెప్పి ప్రకటించండి. 33,000 మందిని వెనక్కి తెప్పిస్తామని చెప్పండి సార్. ఈ ముచ్చట్లేమీ లేకుండా ఏం మాట్లాడుతున్నారు, ఏం చర్చిస్తున్నారు? అనవసరంగా ప్రజాధనం వేస్ట్.
ఏ అంత పొలిటికల్ విమర్శలకే సరిపోతే ఎట్లా సార్? చర్చించండి, మీ పాలసీస్ ఏందో ప్రకటించండి. లిక్కర్ మీద మీ పాలసీ ఏందో ప్రకటించండి ధైర్యంగా. ఉప ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి అంటున్నారు కదా, మరి ఒక్కటి ఏదైనా ధైర్యంగా నిర్ణయం ప్రకటించండి. చంద్రబాబు గారిని అడగకుండా ప్రకటించడం ఒక నిర్ణయం. సరే, ముఖ్యమంత్రితో కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పి అనుకున్న ధైర్యంగా మీ నోటి నుంచి ఒక ప్రకటన ఇప్పించండి, చేయండి ప్రకటన. లిక్కర్ పాలసీ మీద మీ ప్రకటన ఏంటో చెప్పండి. తప్పిపోయిన 33,000 మంది అంటే తప్పిపోలే, వాలంటీర్లు అమ్మేశారు కదా, దాని మీద మీ ప్రకటన ఏందో చెప్పండి. ప్రతి నియోజకవర్గానికి 500 మందికి 10 లక్షలు ఇస్తామన్నారు కదా షణ్ముఖ వ్యూహం, మీ నిర్ణయం ఏందో చెప్పండి సార్. అమ్మఒడి తల్లికి వందనం అన్నారు, మీ నిర్ణయం ఏందో చెప్పండి ధైర్యంగా. 3 సిలిండర్లు మీ నిర్ణయం ఏందో ధైర్యంగా చెప్పండి. రైతు భరోసా మీ నిర్ణయం ఏందో ధైర్యంగా చెప్పండి. ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తాం నెలకన్నారు, 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి, మీ నిర్ణయం ఏందో చెప్పండి ధైర్యంగా. ఎందుకు ఈ ముచ్చట్లు? 50 ఏళ్ళకే బీసీలకు పింఛన్లు ఇస్తామన్నారు, మీ నిర్ణయం ఏందో చెప్పండి. ఇవన్నీ పెట్టేసి ఇంకా రాజకీయపరమైన విమర్శలకే కాలంగా సరిపోతే ఎట్లయితుంది? ధైర్యంగా చెప్పండి సార్, మీ నిర్ణయం ఏందో ధైర్యంగా చెప్పండి. ఏ పాలసీ రద్దు చేస్తున్నారు, దేని మీద విచారణ చేస్తారు, మీ హామీలు ఎప్పుడు అమలు చేస్తారు, మీ మేనిఫెస్టో, ఇవన్నీ ఈసిపెట్టి జగన్ కూర్చున్నాడు, జగన్ పడుకున్నాడు, జగన్ లేచాడు, జగన్ గండం పెట్టాడు, జగన్ నవ్వినాడు, జగన్ ఏడ్చినాడు, జగన్ ఇంట్లో ఉన్నాడు, జగన్ ఢిల్లీలో ఉన్నాడు, జగన్ రోడ్డు మీద ఉన్నాడు. ఏంది ఇదంతా? దానికోసం ఇంత ప్రజాధనం అసెంబ్లీ ఎందుకు? అవసరమైతే మీరు మీ పార్టీ కార్యాలయంలో కూర్చొని ఇదే పని చేయొచ్చు కదా. చర్చించండి, మీ పాలసీస్ ఏంటో చెప్పండి. ఇవి వదిలిపెట్టేసేయండి సార్ ఇదంతా.